Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ మీకైతే ఈరోజు నేను ఒక సర్ప్రైజ్ చూపించబోతున్నా. ఈరోజు మా ఇంటికి నా కొడుకులు వచ్చారు, గెస్ట్లు. నా కొడుకులు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్. రిత్విక్, రిషిక్ వీళ్ళిద్దరూ మా సిస్టర్ వాళ్ళ పిల్లలు అనమాట. ఓన్ సిస్టర్ ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే ఉంటారు. సో దానికి వాళ్ళ జాబ్ మొన్ననే తను జాబ్లో జాయిన్ అయింది. సో ఈరోజు వీళ్ళకి హాలిడే ఉందని చెప్పి, మా పాప కూడా ఇంట్లో ఉంటుంది సాటర్డే అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చిందనమాట. తను జాబ్కి వెళ్తుంది. సో వీళ్ళిద్దరూ మా బంగారు తండ్రులు, నా కన్నగాళ్ళు. మా బుడ్డోడైతే అసలు మరీ ఇంక అసలు. Welcome to my channel కన్నలు. హాయ్ చెప్పండి మళ్ళా, హాయ్. సో వీళ్ళ వీళ్ళిద్దరితో ఈరోజు అంతా చాలా ఫన్నీగా ఉంటుంది. మా పాప అయితే వీళ్ళని తీసుకొచ్చి మళ్ళీ పడుకుంది. నేను వెళ్ళిపోతాను ఆఫీస్కి, ఇంకా అది వీళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఓకే, ఫర్దర్ చూడండి ఎంజాయ్మెంట్.
ఇప్పుడు
ఇక మా ఇంట్లో వీళ్ళతో పాటు ఈ బుడ్డోడు ఒకడు ఉంటాడు వెనకాల ఇంట్లో, వీడు క్రిష్ వీడి పేరు. వాడు అసలు రోజు రమ్మంటే రాడు. ఈరోజు మా మా పిల్లల్ని చూసి, నా కొడుకుల్ని చూసి వచ్చాడనమాట వీడి ఇంట్లోకి ఆడుకోవడానికి. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. రోజు రారా అంటే రాడు అస్సలు. చూడండి ఇప్పుడు నా కొడుకులు వీళ్ళు ఏం చేశారంటే మా సిత్తుగాడు వస్తువులన్నీ దానికి తెలియకుండా దాచిపెట్టేశారు. సో మీరు కూడా ఎవ్వరు చెప్పొద్దు దానికి, దాని మీద ప్రాంక్ చేస్తున్నాం దొంగలు. ఎవరొచ్చి తీసుకెళ్లారా అని అది ఎత్తుక్కోవాలన్నమాట కదా. ఎవరు చెప్పొద్దని చెప్పండి,
ఎవరికి చెప్పొద్దు,
చెప్పొద్దు, సీక్రెట్ ఇది. చూద్దాం అది ఏం చేస్తుందో దొంగలు. ఓకేనా? సైలెన్స్. ఇంకేమైనా ఉంటే దాచిపెట్టేద్దాం, ఓకేనా? ఇంకేమైనా ఉంటే మనం దాచిపెట్టేద్దాం, ఓకేనా? రిత్విక్ చెప్పండి ఎవరితోటి, సీక్రెట్ సీక్రెట్. ఓకే,
సీక్రెట్ ఎవరికి చెప్పొద్దు.
చెప్పొద్దు, ఓకేనా? చూడండి ఇంకో వస్తువు తీసుకొచ్చారు వీళ్ళు. ఇవన్నీ ఎక్కడ దాస్తున్నారు తెలుసా? పద. వీళ్ళు ఇవన్నీ ఎక్కడ, నా బెడ్రూమ్లో నా బెడ్ కింద ఇవన్నీ వస్తువులు చూడండి. ఇవన్నీ దాని పిల్లోస్, దాని బ్యాగ్స్, ఫోను, ల్యాప్టాప్ అన్నీ తీసి ఇక్కడ దాచిపెట్టారు. అదేమో ఇంకా లేవలేదు. వీళ్ళేమో దాన్ని ప్రాంక్ చేయాలని చెప్పి మస్తు హుషారు చేస్తున్నారు. చూడండి మళ్ళీ పోతున్నారు ఏం తెద్దామా అని. మళ్ళీ ఏం తెస్తున్నారు? అది వద్దులే. మళ్ళీ పోతున్నారు చూడండి ఏదో తేవడానికి. వీళ్ళు దొంగల్లా పోతున్నారు చూడండి. ఈ చిన్నోడు నెక్ పిల్ల ఎత్తుకొచ్చాడు చూడండి అసలు.
నువ్వు ఇట్రా రా, అక్కడి నుంచేరా వాడి పక్కన ఇష్ అని పెట్టండి రా, ఇష్ అని. ఇద్దరు దొంగలు వీళ్ళు, దొంగలు. బుక్స్ బుక్ పట్టుకొచ్చాడు వీడు చిన్నోడు. దానికైతే అసలు సోయలేదు చూడండి ఎట్లా పడుకుందో, హ్యాపీగా పడుకుంది అది. అగ్గు ఇంకేదో పట్టుకొచ్చాడు అక్కడి నుంచి.
ఎవరికి చెప్ప.
ఈ చిన్నోడు ఇంకేదో పట్టుకొస్తున్నాడు. అరే ఇంక జాలేరా పాపం, దాని రూమ్ అంతా ఖాళీ చేస్తారా ఏంది ఇప్పుడు పోయి? మొత్తం రూమ్ అంతా ఖాళీ చేస్తారా ఏంటి?
అవును,
అవునంట. వాడు చిన్నోడు చూడండి, రూమ్ అంతా ఖాళీ చేస్తారా అంటే అవునంట. ఇంక చాలే పాపం, అది ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఏం లే ఇక అసలు. ఇప్పుడు లేచి
నేను వెళ్ళి కొట్టొస్తా, అప్పుడు దెబ్బకి లేచి అన్ని థింగ్స్ వెతుక్కుంటూ కూర్చుంటుంది.
అవునా, ఫస్ట్ ఏం ఎతుకుతుందిరా లేవంగానే చెప్పు?
ఫస్ట్ ఫోరే, ఫస్ట్ ఫోర్.
ఫస్ట్ ఫోనే కదా బాయ్, ఏమన్నా క్లారిటీ ఉందారా? సరే పద, వస్తున్నా పని నేను కూడా. చూడండి ఇప్పుడట దాన్ని కొట్టి లేపుతారంట. ఫస్ట్ ఏం ఎతుకుతుందిరా అంటే ఫోన్ అంట. చూద్దాం ఏం చేస్తుందో, నేను సైడ్ నుంచి చూస్తా. అక్క లేచిన తర్వాత చెప్పొద్దు అవన్నీ దాచిపెట్టామని.
మేమెందుకు చెప్తాం, మేమే దొంగతనం చేసి
అంతేనా?
అంతే.
రౌడీ చిన్న కన్నగాడు ఎక్కిరిస్తారు అట్లెవరినన్నా? నన్న కన్నయ్య, చిన్ని కన్నయ్య. దా నువ్వు రైట్ రా రితు, రితు ఇట్రా ఇట్రా ఇట్రా, ఇక్కడ తిరుగు ఇక్కడ తిరుగు దగ్గర. కన్నములు కన్నుములు ఉన్నాయా? వాళ్ళ అక్కట చివరికి పడుకుందట, ఇంకొంచెం జరిగితే కింద పడేలా ఉందట. రా వీడియో తీసుకొని రా, తీద్దాం చూద్దాం. అవును రోయి, చివరికి పడుకుంది రోయి. ఒక్కసారి ఇట్లా డొర్లిందంటే డామని కింద పడుతుంది
ఇక్కడ చూడు ఎంత ప్లేస్, ఇక్కడ చూడండి ఎంత ప్లేస్ ఉందో.
కదా. ఇక్కడేమో బోలెడు ప్లేస్ ఉందంట, అక్కడ పడుకోకుండా చివరికి పడుకుందంట వాళ్ళ అక్క. ఇప్పుడే కదులుతుంది మేడం గారు.
ఇక్కడ అంతా ఆడుకోవచ్చు.
ఆడుతున్నాడు వాడు. గుడ్ మార్నింగ్ సీతులు, గుడ్ మార్నింగ్.
మాకు లంచ్ టైం అయిపోయి ఇప్పుడు లంచ్ టైం అయిపోయి స్కూల్లో.
లేచే టైం అసలు లేవనే లేవట్లేదు కదా.
మాకు ఈ పాటికి స్కూల్లో లంచ్ టైం అయింది.
ఓ అప్పుడే
ట్వెల్వ్కే, ట్వెల్వ్ థర్టీ,
అవునా? ఇంకా ట్వెల్వ్ కాలేదురా.
ట్వెల్వ్ థర్టీ.
సరే దా బయటికి రండి, బయట ఆడుకుందాం. అది కాసేపు పడుకొని లేస్తుందంట. దా రితుబాబు రా నాన్న.
సరే బయటికి వెళ్దాం. బయట అయితే ఎంత ప్లేస్ ఉందో. సరే
పిజియన్స్ వచ్చినాయా? రాలేదు కదా. పప్పు ఎండ పెడితే పిజియన్స్ వస్తున్నాయండి బాగా, పావురాళ్ళు. సో ఇక్కడైతే నీడ వచ్చేసింది, మళ్ళీ తీసుకెళ్ళి ఎండలో పెట్టాలి నేను.
వావ్!
బాబీ వీడియో డిలీట్ చేయవే, వ్యూస్ వెళ్ళట్లేదు. చూద్దాం మళ్ళా మాట్లాడినా నేను.
ఇంకా
చిన్ను అయితే భలే చెప్తాడండి. కొన్ని కొన్ని రైమ్స్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి, దేవుడి శ్లోకాలు ఉంటాయి. ఎంత బాగా చెప్తాడో అసలు. ఇప్పుడు ఏం చెప్తున్నావు నాన్న? చింగ్ చింగ్ పింగా? చెప్పు. చింగ్ పింగ్ అంట.
Chin pin seti pin chin pin now. Telephone number one two three. You go free.
యాక్చువల్గా అది ఇన్పిన్ సెట్టిపిన్, వీడి పేరు చిన్ను అనమాట మేము పిలిచేది. నేను అట్లా చిన్పిన్ సెట్టిపిన్ అని నేను అంటుంటే వాడు అది ఒక రైమ్ అనుకొని నేర్చేసుకున్నాడు. ఒకసారి అజయ్ హనుమాన్ చెప్పు ప్లీజ్ ప్లీజ్, అందరు మంచిగా మెచ్చుకుంటారు ప్లీజ్. మనం బుజ్జు బాయ్ కదా, గుడ్ బాయ్ కదా, ప్లీజ్, సరేనా?
కాసేపు అయ్యాక చెప్తాడులే, కొంతసేపు అయ్యాక చెప్తాడు. ఇప్పుడు రైమ్ చెప్పాడు కదా, కొంతసేపు అయిన తర్వాత చెప్తాడు. వెరీ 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 టాలెంటెడ్ అండి వీడు. మామూలు టాలెంట్ ఉండదు వీడి దగ్గర. దేవుడి భక్తి అయితే ఫుల్. శివుడు అంట ఇట్ట పెట్టుకుంటాడు. ఎట్ట పెడతాడు శివుడు?
విష్ణుమూర్తి వాడే, శివుడు వాడే, వామన దేవుడు వాడే.
విష్ణుమూర్తి ఇట్లా పడుకుంటాడు, బాణాలు వేస్తాడు, గదతో ఆడతాడు. దేవుళ్ళు అంటే పిచ్చి.
వాడికి కొన్ని కొన్ని ఏన్షియంట్ స్టోరీస్ కూడా తెలుసు మహాభారతంలో.
అన్నీ అడుగుతాడండి దేవుడివి, ఇవి ఎందుకు ఇలా ఉన్నాయి, ఎందుకు ఇలా జరిగింది, ఏం జరిగింది అని అసలు ఎన్ని క్వశ్చన్స్ వేస్తాడంటే పురాణాలు తెలుసుకోవాలని చెప్పి చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాడి క్వశ్చన్స్కి మేమే ఆన్సర్స్ చేయలేకపోతుంటాం ఒక్కొక్కసారి కదా.
ఇగో చూడండి మా రిత్విక్ గాడు ఎంత మంచి బొమ్మ వేసాడో అసలు. తలకాయ తీరా, సూపర్ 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 వేసాడు. మా చిన్ను అయితే ఇంకా అసలు భలే ఉంది, అసలు సూపర్ ఉంది. పార్క్ వెళ్ళొస్తే బాగాలేదా మీ ఇద్దరికి? నచ్చలేదా? సూపర్ ఉంది. నేను నీకు ఒకటి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తా, డయాగ్రామ్ అదైనా అన్నారు ఇత్తు, ఓకేనా? ఇందాక చూసా నేను, సూపర్ ఉంది. నువ్వెందుకు రా ఫేస్కి అడ్డం పెట్టుకున్నావు? పొద్దున్నుంచి వ్లాగ్ వ్లాగ్ అన్నావు రౌడీ. ఇగో తీసుకో. ఓకే, రబ్బర్ బ్యాండ్ పెట్టేసేదానికి పెట్టేనా? ఏం చేస్తావు చిన్ను దాన్ని?
గోడ కనిపిస్తా.
ఎక్కడ గోడ కతికిస్తావు
సో మా సిస్టర్ అయితే వచ్చిందండి వాళ్ళని తీసుకెళ్ళడానికి.
నువ్వు?
ఫస్ట్ వచ్చి ఇంటి దగ్గర ఒక పార్క్ అయితే ఉందన్నమాట.
నువ్వెక్కడ అతికిస్తావు? ఇంట్లో గోడ కతికిస్తావా?
ఆ పార్క్ దగ్గర తీసుకెళ్ళింది ఆడుకుంటారేమోనని, కానీ వాళ్ళకి ఇష్టం లేదు, ఆడుకోవడం ఇష్టం లేదు.
ఓకేనా? కలర్ పెన్సిల్స్ తీసుకెళ్ళరా మరి.
సో ఇంకా సరే ఇంటికి వెళ్ళిపోదాం, వాడు డ్రాయింగ్ వేసాడు అనమాట, ఎంత బాగా వేసాడో డ్రాయింగ్, ఇంటికి తీసుకెళ్దామని చెప్పి వచ్చింది.
సరే, ఇక్కడికి వచ్చినప్పుడు వేసుకుంది కానీ.
కాసేపు కూర్చొని ఇంకా పిల్లల్ని ఇంటికి తీసుకొని వెళ్ళిందనమాట. సో తను మా ఓన్ సిస్టరు, ఇక్కడే మాకు దగ్గరలోనే ఉంటుంది. మా చెల్లెలు సబిత తన పేరు. సో వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా తీసుకొని వెళ్తుంది. సరే నాన్న బాయ్, ఈసారి మళ్ళీ హాలిడే వచ్చినప్పుడు మళ్ళీ వదిలేస్తా అంది ఇక్కడ. సో వాళ్ళనైతే తీసుకొని వెళ్తుంది. ఇదిగోండి బాయ్ చెప్పేస్తున్నాం. బయటకైతే వచ్చారు, వాడు గేట్ తీస్తున్నాడు అనమాట చిన్నోడు. సో అలా ఈ రోజంతా పిల్లలతోటి గడిచిందండి చాలా హ్యాపీగా. చాలా రోజులైంది రాక, చాలా డేస్ అయింది పాపం వాళ్ళు రాక, నేను వెళ్ళక చాలా డేస్ అయింది. ఈ వీడియోసు ఇవి వ్లాగ్లు ఇవన్నీ చేసుకుంటూ అండ్ ఆఫీస్ వర్క్ చూసుకుంటూ టైం సరిపోక వెళ్ళడం అయిందనమాట. సో చాలా చాలా హ్యాపీగా అయితే గడిచింది. వాళ్ళతో ఈ రోజంతా టైం స్పెండ్ చేశాను నేను. వెళ్ళలేదు, ఆఫీస్కి వెళ్ళలేదు నేను, పాప కొంచెం బాగాలేదని చెప్పి ఇంట్లోనే ఉండిపోయాను. సో ఇదండి ఈరోజు.